హాయ్ అండి.
హాయ్ అండి, అందరూ బాగున్నారా?
హాయ్ అండి, అందరూ బాగున్నారా?
అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు.
Thanks for watching.
Thank you watching.
Bye.
Hi అండి, అందరూ బాగున్నారా? మేము గురుపౌర్ణమి రోజు pitapuram కుక్కుటేశ్వర స్వామి టెంపుల్కి అయితే బయలుదేరామండి. కాకినాడలో వర్షం అయితే 3 డేస్ నుంచి అలా పడుతూనే ఉందండి. ఇంకా అమ్మ పిన్ని కూడా వచ్చారు. కానీ బయలుదేరేసరికి 12 దాటినా స్టార్ట్ అయితే అయిపోయామండి.
చిన్న గుడి.
అదేనా గుడి? dattatreya.
ఈ పంట.
వెళ్ళేసరికి 1 అలా అయింది. చినుకులు అయితే అలా పడుతూనే ఉన్నా రద్దీ మాత్రం మామూలుగా లేదు. ఆ క్రౌడ్ చూసారా? మేము ఎలా వెళ్ళామో అందరూ అలాగే వస్తారు కదా, అలానే క్రౌడ్ కూడా చాలా ఉంది. ఇంకా వెళ్ళేసరికి దర్శనం చేసుకుని అక్కడే అన్నప్రసాదం పెడుతుంటే తినేసి వచ్చేద్దాం అనుకుంటే ఈలోపు ఆ టెంపుల్లో ఉన్న శివాలయం అది క్లోజ్ చేసేసారు. ఇంకా మళ్ళీ 4:30కి ఓపెన్ చేస్తామన్నారు. ఇంకా అప్పటి వరకు ఉందామని చెప్పి వెయిట్ చేసాము.
నడు మరి అంత అలా నడు. ఇక్కడ మంచిదే, దాన్ని నేను నడిపిస్తాను. కిందకి దిగు.
ఓలే
ఏమవుతుంది నాన్న, ఇగో వాటర్ ఏమవుతుంది, దిగు.
ఆడికి రాకండి.
ఏంటమ్మా నీటిలో దిగరా అంటే దిగుతావే? ఇక్కడ ఎక్కడ కూర్చున్నాం కదా చాలాసేపు.
లోపల
పిల్లలు కూడా వచ్చారు అప్పుడు, ఎవరో పిల్లలు.
ఇంకా అలా వెయిట్ చేస్తుంటే మా ఇంటర్లో ఫ్రెండ్ ఒక అమ్మాయి నన్ను చూసి వచ్చి మాట్లాడిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కాంటాక్ట్లో లేకపోయినా వచ్చి పలకరించింది. అలా వెయిట్ చేస్తుంటే మహిని తీసుకుని వాళ్ళ డాడీ కోనేరు దగ్గరికి వెళ్ళారండి. కోనేరు కూడా చాలా బాగుంది. వీడియో అయితే తీశారు. అలానే అక్కడ గోశాల ఉందంట. మహికి యానిమల్స్ అంటే చాలా ఇష్టం కదా, అందుకే గోశాలకి తీసుకెళ్తే ఆవుకి గడ్డి పెట్టించారంట. ఆవు చూడండి అప్పటి వరకు తిన్నదంట. mahi పెడుతుంటే మాత్రం అస్సలు తినను తినను అని ఎలా వెనక్కి వెళ్ళిపోతుందో. ఈ క్లిప్ అయితే నాకు భలే క్యూట్గా అనిపించింది.
అదేరా నీ మీద కోపంగా ఉంది అది. దా దా తింటలేదురా mahi.
ఆకలి లేదట.
ఏరా తింటలేదు mahi, వచ్చేదా పడిపోతావు, ఎలా వచ్చే.
ఇంకా ఈ టెంపుల్కి నాకు ఒక చిన్న సెంటిమెంట్ అయితే ఉందని చెప్పాను కదా, అదేంటంటే నేను మా వారు ఎంత స్కూల్ మేట్స్ అయినా ఒకరికి ఒకరం ఎప్పుడూ తెలియదండి. మా ఫ్రెండ్తో కలిసి వచ్చి ఈ టెంపుల్లోనే నన్ను ఫస్ట్ టైం అయితే చూసారండి. అప్పటికి నా కంప్లైంట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. ఇంకా తర్వాత స్కూల్ మేట్స్ రీయూనియన్లో మా పరిచయం స్టార్ట్ అయిందండి. అలా మ్యారేజ్ వరకు వచ్చింది. అలానే తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత mahi కడుపులో ఉన్నప్పుడు దత్తుని పేరు మీద చిన్న డ్రీమ్ అయితే వచ్చిందండి. అందుకే నాకు ఈ టెంపుల్ అంటే చిన్న సెంటిమెంట్ అలా ఉండిపోయింది.
ఇంకా mahi పుట్టినప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ అయితే gurupurnima రోజు రావడానికి ట్రై చేస్తామండి. లాస్ట్ ఇయర్ అయితే కుదరలేదు, అదేనండి రీజన్. అందుకే నాకు ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా నేను mahiని అప్పుడప్పుడు దత్తు అని కూడా పిలుస్తూ ఉంటాను. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలానే మీకు ఏమైనా ఇలాంటి సెంటిమెంట్స్ ఉన్నాయా? ఉంటే కమెంట్ చేయండి. Thanks for watching. నేను ఈ వీడియో లాస్ట్లో నాకప్పుడు హెల్త్ బాగున్నప్పుడు ఈ టెంపుల్కి వచ్చిన పిక్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా యాడ్ చేస్తాను. వీడియోని చూసి నచ్చితే లైక్ చేయండి. ఇంకా శివాలయం అది ఓపెన్ చేసిన తర్వాత దర్శనం చేసేసుకుని రిటర్న్ అయిపోయామండి. ఆ రిటర్న్ వచ్చేటప్పుడు pitapuram అంటే పొత్తులు ఫేమస్ కదండి. ఇంకా ఆ వర్షంలో వేడివేడి పొత్తులు కూడా తీసుకుని వచ్చామండి.
మనం ఎక్కడికి వచ్చామండి?
డాడీ ఎక్కడికి వచ్చాం మనం? mahi
గుడికి.
ఏ గుడికి?
ఇంకో ఉంది కదా, ఆ గుడి.
dattatreya స్వామి గుడికి.
pitapuram pada Gayaలో dattatreya స్వామి గుడికి వచ్చాం అని చెప్పు డాడీ.
ఉంది.
ఈ టెంపుల్కి మనకి ఒకటి ఉంది కదా, అదేంటి చెప్పండి.
చెప్పను, చిగ్గేస్తుంది,
చెప్పండి.
చెప్పను. మేము ఫస్ట్ మీట్ అయిన గుడి ఇది.
కాదు, మీరు నన్ను ఫస్ట్ చూసిన గుడి.
అదే కదా నేను చెప్పాను.
మీట్ అవ్వడం వేరే చోట.
Thank you for watching. Bye.